ఇది అశోక చెట్టు. ఈ అశోక చెట్టుకి ఈ అశోక చెట్టుకి ఒక స్టోరీ ఉంది. దీన్ని కుండీలో పెట్టచ్చు కదా, కిందనే డబ్బాలో ఎందుకు పెట్టారు అని క్వశ్చన్ రావచ్చు. బట్ దీన్ని నేలలో పెట్టాలి అనేది నా ఇంటెన్షను. యాక్చువల్గా అశోక చెట్టు స్టోరీ ఏంటంటే, నేను ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్లో ఈ చెట్టు ఒక చిన్న అదే మొలిచింది, రెండు ఆకులతోటి మొలిచింది. సరే, రెండు ఆకులతోటి మొలిచింది కదా అనేసి దీన్ని ఏం చేశా అంటే, నాకు అశోక చెట్టు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే సీతమ్మ వారు లాంటి మహా పతివ్రత, మనందరం కొలిచే ఆరాధ్య దైవం, అలాంటి సీతమ్మ వారు ఈ చెట్టు కింద కూర్చునే అదృష్టాన్ని ఈ చెట్టు పొందింది. అదంతా వదిలేసేసి ఏమంటారు, అశోక చెట్టుని ఒక అశోక చెట్టు కింద సీతమ్మ వారు సాడ్గా కూర్చున్నారు కాబట్టి చెట్టును పెంచుకోకూడదు అంటారు. అది రాంగ్. అది అలా అని ఏ పురాణంలో కూడా లేదు. అశోక చెట్టు అనేది నీడ కోసం శివ్ మరి అశోకుడు వేయించాడు. అవన్నీ కూడా మర్చిపోయారు. సో సమ్ వన్ ఆర్గ్యూడ్, నాకు తెలిసిన వాళ్ళు ఇంటికి దగ్గరలో ఒకళ్ళు ఏమనంటే, అశోక చెట్టు ఇంటి ముందు ఉంటే గబ్బిలాలు వస్తాయి, గబ్బిలాలు ఇంటికి మంచిది కాదు, మీరు ఇంటి ముందు వేశారు అని. సో నేను ఎవరైనా చెప్తే నేను ఒకసారి బ్లంట్గా వెళ్ళను, but I explain myself. But one two days అయిన తర్వాత ఏం చేసేసారంటే ఆ చెట్టుని పీకేశారు. పీకేసి దుర్మార్గులు దుష్టులు ఆ పక్కనే పడేశారు. అంటే వాళ్ళ తెలివి తక్కువతనం, నాకు అది ఒక అడ్వాంటేజ్ అయింది. పడేసేసరికి నేనేం చేశానంటే ఆ చెట్టుని మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టి దానికి రాళ్ళు పెట్టేసేసి రోజు నీళ్లు పోసాను. మళ్ళీ అది కొద్దిగా హైట్ వచ్చింది. హైట్ వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అది తీసేసి ఈసారి కొంచెం దూరంగా పడేశారు. దూరంగా పడేస్తే నేనేం చేశానంటే దాన్ని తీసుకొని మళ్ళీ అక్కడే పెట్టాను. సో అక్కడే పెట్టి మళ్ళీ నీళ్ళు పోసాను. వన్ ఫైన్ డే దాని మీద ఒక ఒక రసాయనం లాంటిది ఏదో పోశారు. బట్ అది నేను తట్టుకోలేకపోయాను. అంటే ఒక చెట్టు మీద ఇంత అమానుషమా, ఇంత హత్యా ప్రయత్నాలా, ఇన్నిసార్లు ఈ చెట్టుని హత్యకు గురి చేస్తారా? ఇంచుమించు అలాంటిదే కదా. మనుషుల మీద ఇలాంటివి చేస్తే దాడి అంటారు, హత్య అంటారు, ఇంకా ఏవేవో అంటారు. అసలు చెట్టు మిమ్మల్ని ఏమంది? అదే మామిడికాయ చెట్టుకో ఏదన్నా ఉపయోగపడే చెట్టుకో గబ్బిలాలుంటే చెట్టును కొట్టేసుకుంటారా? కొట్టేసుకోరు కదా! అప్పుడు ఆ కాయలు తింటారు, చెట్టును ఉంచుకుంటారు. ఎందుకంటే మీకు ఉపయోగపడుతుంది. ఈ అశోక చెట్టు అనేది మీ దృష్టిలో ఉపయోగపడదు. పోనీ మీకేమైనా దగ్గరలో ఉందా? అది కూడా లేదు. అంటే గబ్బిలాలు అంత భయమైతే గుళ్ళో ఉంటాయి. మరి గుడికెళ్ళకుండా మానేరుగా? అంటే మీకు పుణ్యం రావాలి, టన్నులు టన్నుల పుణ్యం రావాలి అంటే గుడికెళ్ళాలి. అక్కడ ఏ చెట్టు ఉన్నా మీకు పర్లేదు. సో అన్నిసార్లు అయింది. దాని మీద రసాయనం పోస్తే అప్పటికి చెట్టు మాడిపోయి ఉంది. సరే, నేను నా చిరు ప్రయత్నంగా ఏం చేశాను, నేను కూడా మళ్ళీ అక్కడే పెట్టాను. మళ్ళీ తీసుకొచ్చి అదే ప్లేస్లో పెట్టాను. ఎందుకంటే మరి మన ఇంటి ముందు పెట్టుకుంటే దానికి మనం ఎందుకు భయపడాలి అన్న ఉద్దేశంతో. పెట్టిన తర్వాత ఒక వన్ మంత్ అయింది. అంటే వన్ మంత్ వరకు వాళ్ళ దృష్టిలో పడలేదనుకుంటా. లక్కీగా మళ్ళీ అది చిగురించి మళ్ళీ ఆకులు రావడం స్టార్ట్ చేసింది. ఆకులు రావడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే నేను పదే పదే వేరే చెట్లు పెడుతున్నా అనుకుంటున్నారు. కానీ అదే చెట్టు అనే విషయం వాళ్ళకి అర్థమయ్యి ఉండదు మూర్ఖులకి. సో ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే మళ్ళీ ఏం చేసేసారు, అది అప్పటికి చెట్టు కొంచెం పెద్దగా అయింది, కొంచెం పెద్దగా అయింది. ఆ పెద్దగా అయిన దాన్ని మళ్ళీ పీకేసేసారు. పీకేసి సేమ్ థింగ్ మళ్ళీ కింద వేసేసారు. అంటే రోడ్డు మీద ఊడ్చే వాళ్ళు ఊడుస్తారు కదా, అక్కడ వేసేసారు. బట్ నేను డైలీ వాకింగ్కి వెళ్తాను, మన చెట్లు ఏంటి అనేది మనకు తెలుస్తాయి, మనకు తెలుస్తుంది కాబట్టి నేను మళ్ళీ తీసుకొచ్చి ఈసారి ఇన్నిసార్లు అంటే సిక్స్ టైమ్స్ హత్య ప్రయత్నానికి గురైంది ఈ చెట్టు. అంటే ఈ చెట్టు చేసుకున్న పాపం ఏంటి అసలు? సో అప్పటి నుంచి ఇన్నిసార్లు చేసినా కూడా అది నేను అది చాలా మొండితనంగా ఉన్నాం, బతకాలి, బతికించాలి అని, నేను బతకాలని అది. సో అలాగా ఈ చెట్టుని అప్పటి నుంచి ఏం చేశానంటే అసలు చూద్దాం దీన్ని కింద పెడదామన్న ఉద్దేశంతో ఒక ప్లాస్టిక్ డబ్బాలో, అదే మన పెయింట్ డబ్బాలో పెట్టి అప్పటి నుంచి నేను దీన్ని ఇంట్లో పెట్టుకున్నా. ఇంట్లో పెట్టుకుంటే మన ఎవరేమంటారు, మన ఇల్లు మన ఇష్టం కదా, సో చూద్దాంలే అన్న ఉద్దేశంతో ఇంట్లో పెట్టుకొని దీన్ని పెంచుకుంటున్నాను. ప్రతిరోజు నేను ఈ చెట్టుకు పూజ చేస్తాను, ప్రతిరోజు చేస్తాను. సో ఈ చెట్టు అంటే నాకు అంతా చాలా ఇష్టం అన్నమాట. సో అయితే లక్కీలీ ఇక్కడ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇలా చేశారా, ఇలా చేసిన తర్వాత వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్య వచ్చింది. తీవ్రమైన ఏంటంటే లేడీస్కి మోస్ట్లీ వచ్చేది మోకాలు నొప్పులు, నడుం నొప్పి అలాంటిది వచ్చి లేవలేక నేను I that moment I enjoyed lots of enjoy అనమాట. దేవుడు అనేవాడు ఉన్నాడు, శిక్షించాడు, శిక్ష పడింది, చెట్టు మాత్రం చిగురిస్తుంది, చెట్టు బాగుంది.
ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంది చెట్టు. ప్రతిరోజు పూజ అందుకుంటుంది. ఆరు ఏడు సార్లు హత్య ప్రయత్నానికి గురయ్యి బతికిన నా అశోక చెట్టు, నా అశోక చెట్టు అనమాట. అప్పటి నుంచి నేనేం చేశానంటే దీన్ని కొంత టైం అయిన తర్వాత భూమిలో పెడదా పెట్టాలి అనిపించింది. బట్ ఇక నాకు నమ్మకం వచ్చేసింది ఏంటంటే ఈ చెట్టు చిరంజీవి, ఇది నేనుంటానో ఉండనో తెలియదు కానీ ఈ చెట్టు మాత్రం ఎప్పటికీ ఉంటుంది. దీన్ని చాలా ఒక మంచి ప్లేస్లో, మా ఇంట్లోనే మంచి ప్లేస్లో పెట్టాలి. ఇప్పుడు ఏ హత్యా ప్రయత్నానికి గురవటానికి వీల్లేదు. ఎందుకంటే ఇది గోడల మధ్యలో, నా ఇంటి ముందు, నా సంరక్షణలో ఉంది. కానీ దేవుడు అనేవాడు భలే శిక్షించాడు. ఒక చెట్టు నన్నందుకు భలే శిక్ష వేశాడు. ఇప్పుడు నా ఆనందానికి నేను ఆనందించడం తప్పంటారా, ఒప్పంటారా చెప్పండి? నా నా దృష్టిలో నేను చాలా ఆనందం అన్నమాట. ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి సాధిస్తే ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందం. దేవుడు అనేవాడు ఉన్నాడు కంపల్సరీగా. ఎందుకంటే మీ జోలికి రాలేదు, మిమ్మల్ని ఏం అనలేదు, దాని పాటికి అది నీడనిచ్చే చెట్టు. మీరు ఇలా చేసినందుకు తగిన శిక్ష దేవుడేశాడు. నాకు కావాల్సింది కూడా అదే. అంటే వాళ్ళ శిక్షను నేను కోరుకోలేదు. ఆరు ఏడు సార్లు హత్యా ప్రయత్నానికి గురైన చెట్టుకి దేవుడిచ్చిన తీర్పు.